Hi friends, welcome back to VIDDU'S world. ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు ఓ జ్ఞాని వద్దకు వెళ్ళి, నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అని అన్నాడు. నువ్వు నీ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించడం లేదా అడిగాడు జ్ఞాని. మా రాజ్యానికి శత్రుభయం లేదు, దొంగల భయం అంతకన్నా లేదు. మా రాజ్యంలో పన్నులు తక్కువే, న్యాయ వ్యవస్థ కూడా బలంగా ఉంది. ఎక్కడా ఎవరికీ అన్యాయం జరగదు. ప్రజలందరూ ఆనందంగా ఉంటున్నారు. కానీ నాకే ప్రశాంతత లేదు. నేనేం చేయాలి అని అడిగాడు. సరే, నీ బాధ అర్థమైంది. నేనొకటి చెప్తాను, అలా చెయ్యి. నీ రాజ్యాన్ని నాకు అప్పగించు అన్నారు జ్ఞాని. అప్పుడు రాజు ఆనందంగా, అలాగే, అంతకన్నా ఇంకేం కావాలి, తీసుకోండి, ఈ క్షణమే ఇచ్చేస్తున్నాను నా రాజ్యాన్ని అని అన్నాడు. సరే, మరి నువ్వేం చేస్తావు అని అడిగాడు జ్ఞాని. నేను ఎక్కడికైనా వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటూ ప్రశాంతంగా బ్రతుకుతాను అన్నాడు రాజు. ఎక్కడికో వెళ్ళడమెందుకు, ఇక్కడే నా వద్దే నా ప్రతినిధిగా ఉండి నువ్వు చేయవలసిన పనులు చెయ్యి. ఎందుకంటే నీకు పరిపాలన తెలుసు, చెయ్యగల సమర్థుడివి కూడా. ఓ ఏడాది తర్వాత వచ్చి లెక్కలు వగైరా చూస్తాను అని అన్నాడు జ్ఞాని. ఒక సంవత్సరం గడిచింది. జ్ఞాని రాజుని చూడడానికి వచ్చారు. రాజు మొహంలో ఆనందం కనిపిస్తోంది. ఎక్కడా ఆవగింజంత దిగులు కనిపించడం లేదు. జ్ఞానిని సాదరంగా ఆహ్వానించి సపర్యలు చేసి లెక్కలు చూపించాడు రాజు. ఆ లెక్కలు అలా పక్కన పెట్టుగాని నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగాడు జ్ఞాని. హాయిగా ఉన్నాను, కావలసినంత ప్రశాంతత అనుకోండి. ఇంతకు ముందెప్పుడూ ఇంత హాయిగా లేను. మీకు నా ధన్యవాదాలు అన్నాడు రాజు. చాలా సంతోషం. అయితే పూర్వం నువ్వు చేసిన పనులకు ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులకు ఏవైనా తేడాలు తెలిసాయా అని అడిగాడు జ్ఞాని. లేదు, అప్పుడు చేసే పనులే ఇప్పుడు కూడా చేస్తున్నాను రాజు సమాధానమిచ్చాడు. అప్పుడు మరి ఎందుకు అంత మానసిక ఒత్తిడికి లోనయ్యావు? ఇప్పుడు ఆ ఒత్తిడి ఎందుకు లేదు అని జ్ఞాని అడగ్గా రాజు అసలు విషయం తెలిసి జ్ఞాని వంక చూశాడు. అప్పుడు జ్ఞాని ఇలా అన్నాడు. ఇంతకు ముందు నువ్వు ఇది నా పని, నా బాధ్యత అని ఆలోచించావు. ఇప్పుడు నువ్వు ఇది నాది కాదు, నేనిక్కడ కేవలం ఒక ప్రతినిధిని మాత్రమే అని అనుకున్నావు. ఆ మనస్సే అన్నిటికీ మూలం. నేను అనే ఆలోచన వచ్చినప్పుడల్లా అన్ని ఒత్తిడులు, సమస్యలు నీ చుట్టూ సుడులు తిరుగుతుంటాయి. అలా కాకుండా ఈ ప్రపంచం నాది కాదు, ఈ దేహం నాది కాదు, ఈ ఊపిరి నాది కాదు, ఇవన్నీ నాకు వచ్చినవే తప్ప నా సొంతం కావు అని నువ్వు గ్రహిస్తే సమస్యలన్నీ, బాధలన్నీ పారిపోతాయి. ఈ మానసిక స్థితితోనే నువ్వు పరిపాలించు, నీ విధులు నువ్వు కొనసాగించు. నీకు కావలసినంత ప్రశాంతత తప్పక దొరుకుతుంది అని అన్నాడు.
సరిగ్గా ఇలాగే మనం కూడా మనం చేసే పనులు, బాధ్యతల విషయంలో ఇదే విధంగా భావిస్తాం. నేను, నా పని, నా బాధ్యత ఇలా అనుకుంటూ పోతే జీవితాంతం ఒత్తిడి తప్పదు. ఒక ఆటగాడు ఆట ఆడేటప్పుడు నేను గెలవాలి, నేను గెలిచే తీరాలి, నేను మాత్రమే గెలవాలి వంటి ఆలోచనలతోనే ఉంటే ఓటమిని తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి క్షణం ఓ అవకాశంగా భావించి మంచి ఆట తీరును ప్రదర్శిస్తేనే విజయం వరిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా మనం చేసే పనిని పూర్తి శ్రద్ధాభక్తులతో చేయడం మాత్రమే మనం చేయవలసింది. ఫలితాన్ని ఆశించకూడదు. మనం మన పనులు చేసుకుంటూ పోతే ఈ రోజు కాకపోయినా ఏదో ఒకరోజు విజయం దానంతట అదే మనల్ని వెతుక్కుంటూ రావడం కాదనలేని సత్యం. సర్వేజనా సుఖినో భవంతు.